రాష్ట్రంలో పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, CITU, CITU. చెల్లించాలి కనీస వేతనాలు, కనీస వేతనాలు. మల్టీపర్పస్ వర్కర్ విధానం, మల్టీపర్పస్ వర్కర్ విధానం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇన్సూరెన్స్ సౌకర్యం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు 12,769 గ్రామ పంచాయతీలో దాదాపు 60,000 మంది కార్మికులు ఉదయం నుండి సాయంత్రం వరకు పారిశుధ్య పనులు అయితేంది, మంచినీటి సరఫరా అయితేంది, విద్యుత్ అయితేంది, పచ్చదనం పరిశుభ్రత అయితేంది, అనేక ప్రభుత్వ కార్యక్రమాలలో ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు సేవ చేస్తున్నారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఉద్యోగుల పట్ల తీసుకొచ్చిన జీవో 51 సవరించాలని అనేక మార్లు దాదాపు 5 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం మీద ధర్నాలు చేయడం జరుగుతుంది. ఆ 51 జీవో ఏం చెప్తుందంటే బానిసత్వాన్ని చాటుతుంది. గ్రామ పంచాయతీ కార్మికులు బానిసలుగా ఉండండి, ఆదివారం పండుగ సెలవులు కానీ, ఆదివారం సెలవులు కానీ, 24 సెలవులు లేవు, 24 గంటలు పనిచేయాలనే బానిసత్వ జీవో తీసుకురావడం జరిగింది. మల్టీపర్పస్ వర్కర్ విధానం ఏ శాఖలో లేదు. గ్రామ పంచాయతీ కార్మికుల మీదనే ఆ ఒత్తిడిని తీసుకొచ్చి ఈరోజు అనేక మంది దాదాపు 200 మంది కార్మికులు ఇవాళ కరెంటు స్తంభాలు ఎక్కి నైపుణ్యం లేని పనులు చేయించడం వల్ల ట్రాక్టర్ మరణాలు అనేక మంది కార్మికులు చనిపోయడం పరిస్థితి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద అనేక సార్లు సమ్మెలు, ధర్నాలు చేస్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆనాడు ప్రతిపక్షంగా ఉండి మేమొస్తే కనీస వేతనాలు అమలు చేస్తానని, ఉద్యోగ భద్రత కల్పిస్తానని, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని అమలు చేస్తానని, రద్దు చేస్తానని ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు దనసరి అనసూయ సీతక్క గారే స్వయంగా హామీ ఇచ్చినప్పటికీ సంవత్సరం కాలం పూర్తయింది. కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు. ఈరోజు ఆన్లైన్లో పేర్లు లేకుండా చాలామంది కార్మికులు ఇప్పుడు ఇవాళ గ్రామ పంచాయతీలో కార్మికులు పనిచేస్తున్నారు. కేవలం దాదాపు 36,000 మంది నుంచి ఇప్పుడు 50,000 మంది నమోదు చేసినప్పటికీ ఇంకా రాష్ట్రంలో 6,000 మంది ఆన్లైన్లో పేరు నమోదు చేయవలసి ఉంది. మేము కనీస వేతనాలు అడుగుతున్నాం. ఇవాళ కనీస వేతనం ఇవాళ 18,000 రాష్ట్రంలో ఉన్నప్పటికీ దేశవ్యాప్తంగా 26,000 అమలు చేయాలని పోరాటం చేస్తున్నప్పటికీ ఇవాళ మున్సిపల్ కార్మికుల వలె జీవో నెంబరు 60 ప్రకారం 15,600 పారిశుద్ధ్య కార్మికులకు, మిగతా కార్మికులకు జీవో ప్రకారం అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. రాష్ట్రంలో ఈ మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు కావాలంటే మంత్రి గారికి కేవలం ఒక పెన్నుతోటి సంతకం పెడితే అయిపోతుంది, దానికి బడ్జెట్ అవసరం లేదు. కాబట్టి అనేక మార్లు చూసినా కూడా ఇవాళ రాష్ట్రంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాలనే ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇది చాలా దారుణం. ఇవాళ ఎక్కువ మంది దళితులు, 80% మంది దళితులు ఉన్నారనే వివక్షత చూపుకుంటూ మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో గ్రామ పంచాయతీ కార్మికులకు ఇలా గ్రీన్ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రి గారే స్వయంగా జనవరి నుంచి వేతనాలు ఇస్తానని మాట చెప్పడం జరిగింది. అది జనవరి పోయింది, మార్చి కూడా అయిపోయింది. కానీ ఇప్పటికీ గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు దిక్కులేని పరిస్థితి ఉంది. రేపు ఏప్రిల్ నుంచి కూడా వేతనాలు వస్తాయా రావా అనే సందిగ్ధత ఏర్పడింది. కాబట్టి మేము రాష్ట్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు ప్రతినిత్యం సేవ చేస్తున్నాము. మా సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాలు అమలు చేయాలి, మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇవాళ దాదాపు 40 సంవత్సరాలుగా పనిచేస్తున్న కారోబార్ బిల్ కలెక్టర్లను వాళ్ళని స్పెషల్ స్టేటస్ ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇన్సూరెన్స్ సౌకర్యం, ఈ విధానం వల్ల అనేక మంది చనిపోయినా ఇలా ఒక్కరి కూడా ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ వచ్చిన పరిస్థితి లేదు రాష్ట్రంలో. ఇలా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు కోరుకుంటుంది, మార్పు వస్తుందన్నారు. కానీ గ్రామ పంచాయతీ కార్మికులలో ఎటువంటి మార్పు లేదు. ఆ మార్పు ఏదో ముఖ్యమంత్రి గారే పంచాయతీ శాఖను పరిశీలన చేసి చర్చలకు పిలిచి మా యూనియన్ పిలిచి చర్చించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు టైం ఇచ్చాం. ఈరోజు ఏప్రిల్ 19 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెలోకి వెళ్ళిపోతున్నాం. ఏ రోజు నుంచి అయినా 19 తర్వాత సమ్మెలోకి వెళ్ళిపోతున్నాం. అప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం చర్చలు పిలిచి మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, ప్రతి నెల వేతనాలు ఇవాళ కింది స్థాయిలో 6,000, 8,000, 5,000, 3,000, 4,000 తీసుకునే పరిస్థితి ఉంది. ఈ విధానాన్ని కట్ చేసి రాష్ట్రంలో ఇప్పుడున్న పాత పద్ధతి 9,500 వేతనాలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఇలా చర్చలు చేసి ముఖ్యమంత్రి గారే మా యూనియన్ చర్చలు పిలిచి పరిష్కారం చేయాలని, లేడి ఎడల రాష్ట్రంలో ఈ నెల 19 తర్వాత ఏ రోజు నుంచి అయినా రాష్ట్రంలో ఉధృతమైన సమ్మెను చేస్తాం. సమ్మెకు వెనకాడే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటి వరకు సంవత్సరం తర్వాత సమయం ఇచ్చాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలి. ఈ రోజే పర్వతగిరి మండల కేంద్రంలో ఎంపీడీఓ గారికి సమ్మె నోటీస్ ఇచ్చాం. రాష్ట్రంలో రేపటి నుంచి ప్రతి జిల్లా పంచాయతీ మండల ఎంపీఓ తర్వాత డిపిఓ గారులకు పంచాయతీ సెక్రటరీలకు కూడా సమ్మె నోటీస్ ఇచ్చి నేను 19 తర్వాత సమ్మెకు పోతానని తెలియపరుస్తూ మాకు న్యాయమైన సమస్యలను మంత్రి సీతక్క గారు కూడా దృష్టికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఇట్లు చాగంటి వెంకటయ్య, యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.